అందరికీ వందనాలండి. మనం ఆల్రెడీ ముందు మెసేజ్లో చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఏంటది? క్రైస్తవులకి దేవుడు రెండు పనులు ఇచ్చాడు. క్రైస్తవుల కంటే వేరే వాళ్ళ గురించి మాట్లాడుకుంటున్నట్టుగా కాదు, మనకే దేవుడు రెండు పనులు ఇచ్చాడు. ఏంటా రెండు పనులు? ఒకటి, మనం మంచిగా బ్రతకడం. మంచిగా అంటే సువార్తకి తగ్గట్టుగా. దేవుడు ఏం చెప్పాడండి బైబిల్లో? దొంగతనం చేయొద్దు, అబద్ధం చెప్పొద్దు, నా ఎదుటివాడిని మోసం చేయొద్దు, నరహత్య చేయొద్దు, వ్యభిచారం చేయొద్దు, పొరుగువాడిది ఆశించొద్దు. ఇలాగా ఏవేవైతే దేవుడు మంచి మాటలు చెప్పాడో సువార్త, ఈ మంచి మాటల ప్రకారంగా అంటే సువార్త ప్రకారంగా అంటే బైబిల్లో ఉన్న మాటల ప్రకారంగా బ్రతకడమే మంచిగా బ్రతకడం. అది దేవుడు మనకిచ్చిన మొదటి పని, మనం మంచిగా బ్రతకడం. దేవుడు మనకిచ్చిన రెండో పని ఏంటంటే అదే మంచి మాటల్ని వేరే వాళ్ళకి ప్రకటించడం. ఆల్రెడీ నేను చాలాసార్లు చెప్పాను, వాక్యాన్ని ప్రకటించడం అనేది కేవలము సంఘ పెద్ద లేదా పాస్టర్ యొక్క బాధ్యత మాత్రమే కాదు. పాస్టర్ యొక్క బాధ్యత ఏంటంటే విశ్వాసులందరినీ కూడా ఒక చోట పెట్టి వాళ్ళ పర్సనల్ లైఫ్లో, వాళ్ళ ప్రొఫెషనల్ లైఫ్లో అన్ని దగ్గరుండి చూసుకోవడం, వాళ్ళని జాగ్రత్తగా దేవునిలో నిలబెట్టడం. అది ఒక కాపరి, ఒక సంఘ పెద్ద, ఒక పాస్టర్ పని అనుకుందాం. కానీ వాక్యాన్ని వేరే వాళ్ళకి చెప్పి వేరే వాళ్ళని, అంటే ఎవరైతే దేవుడు తెలియని వాళ్ళు ఉంటారో వాళ్ళని దేవుడి దగ్గర తీసుకురావడం అనేది దేవుడు క్రైస్తవులు అందరికీ ఇచ్చిన పని. కేవలము సేవకులకి పాస్టర్లకి ఇచ్చిన పని కాదు. క్రైస్తవులు అందరూ కూడా వాక్యాన్ని ప్రకటించాలి. ఇది దేవుడు మనకిచ్చిన రెండో పని. మనం మంచిగా బ్రతకాలి, అది మొదటి పని. అదే మంచి మాటల్ని వేరే వాళ్ళకి చెప్పి వేరే వాళ్ళని దేవుడి దగ్గర తీసుకురావాలి, ఇది రెండో పని. ఈ రెండు పనులు గనక క్రైస్తవుడు చేయకపోతే, మనకిచ్చిన ఈ పనులు చేయడంలో మనం ఫెయిల్ అయితే మన పరిస్థితి ఏమవుతుంది? దేవుడు ఇదే విషయాన్ని యేసు ప్రభు వారు ఒక ఉపమాన రూపంలో చెప్తాడు. ఆ ఉపమానం మనందరం కూడా ఈరోజు చదువుకుందాం. అది చదువుకుని ముందుకు వెళ్దాం. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము పద్నాలుగో వచనం నుండి చదువుకుందాం. అందరూ మీ బైబిల్స్ తీసి చూడండి. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము పద్నాలుగో వచనం. పరలోక రాజ్యము ఒక మనుష్యుడు దేశాంతరమునకు ప్రయాణమై తన దాసులను పిలిచి తన ఆస్తిని వారికి అప్పగించినట్లుండును. ఒక మనుష్యుడు అంటే ఎవరో యేసుక్రీస్తు వారిని పెట్టుకుందాం మనం. యేసుక్రీస్తు వారంట ఒక పనిని, తన ఆస్తిని తన దాసులకి అప్పగించి వెళ్ళాడంట. క్రైస్తవులు అంటే యేసు ప్రభు వారిని ఫాలో అయ్యేవాళ్ళు. అంటే క్రైస్తవులు అంటే దానికి అర్థం ఏంటంటే యేసుక్రీస్తు యొక్క శిష్యులు. శిష్యులు అంటే దాసులనే కదా. మనకి యేసుక్రీస్తు వారు ఒక పని అప్పగించి వెళ్ళారంట. దేవుడు తన ఆస్తిని మనకు అప్పగించడం ఏంటి? ఆయన ఆస్తిని కాపాడే పని ఏంటి? దేవుడి ఆస్తి అంటే ఏంటో మీకు అర్థం అవ్వాలి. పరలోక సంబంధమైన ఆస్తి అంటే నీతి కార్యాలు. మొన్న కదా చదువుకున్నాం మనం కొరింథీయులకు రాసిన పత్రిక. మనము ఎందులో ధనవంతులు అవ్వాలి? మంచి పనులు చేయడంలో, పరిశుద్ధంగా బ్రతకడంలో ధనవంతులు అవ్వాలి. భూమి మీద ధనవంతుడు అంటే బాగా డబ్బున్నోడు, కానీ పరలోకంలో ఉండి మనుషుల్ని చూస్తున్న దేవుడి దృష్టిలో ఎవడు ధనవంతుడు? ఎవడైతే పరిశుద్ధంగా బ్రతుకుతాడో, ఎవడైతే మంచిగా తప్పులు చేయకుండా బ్రతుకుతాడో వాడు ధనవంతుడు. ఇలాగా మంచి పనులు మనం చేయడం అంటే సువార్తకు తగ్గట్టుగా మనం నడుచుకోవడం, అలాగే సువార్తని వేరే వాళ్ళకి చెప్పడం అంటే మంచి పనులు, బైబిల్ గురించి వేరే వాళ్ళకి చెప్పడం, ఈ రెండు పనులు చేయడమే దేవుడి ఆస్తిని కాపాడడం. దేవుడి ఆస్తిని కాపాడే పని దేవుడు ఎవరికి ఇచ్చాడు? తన దాసులకి ఇచ్చాడు. దేవుడు ఎవరో తెలియని అన్యులకి ఇవ్వలా, తన దాసులైన క్రైస్తవులు అంటే మనందరికీ కూడా దేవుడు ఈ రెండు పనులు ఇచ్చాడు. అతడు ఒకనికి ఐదు తలాంతులు, ఒకనికి రెండు, ఒకనికి ఒకటియు ఎవని సామర్థ్యము చొప్పున వానికిచ్చి వెంటనే దేశాంతరము పోయెను. అదేంటి అందరికీ ఒకేలా ఇవ్వచ్చు కదా, ఎందుకు ఒక్కొక్కరికి ఒక్కోలా ఇచ్చాడు అంటే మన సామర్థ్యాలు వేరే ఉంటాయి కదండి. నేను ఒక పని చేయగలను, మీరు ఆ పని చేయలేకపోవచ్చు, మీరు వేరే పని చేయగలరచ్చు, మీరు చేసే పని నేను చేయలేకపోవచ్చు. ఒక్కొక్కళ్ళ సామర్థ్యం ఒక్కోలా ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో టాలెంట్ కలిగి ఉంటారు. ఒకరికి మ్యూజిక్లో ఎక్కువ టాలెంట్ ఉంటుంది, ఒకరికి వేరే వాళ్ళకి వాక్యం ప్రకటించడంలో వేరే టాలెంట్ ఉంటుంది, ఒకరికి ఎడిటింగ్లో వేరే టాలెంట్ ఉంటుంది, ఒకరికి పాటలు పాడడంలో వేరే టాలెంట్ ఉంటుంది. ఒక్కొక్కళ్ళ సామర్థ్యం ఒక్కోలా ఉంటుంది. ఆ సామర్థ్యం ఎవరు తెలుస్తుంది? మనకి తెలుస్తుంది, దేవుడికి తెలుస్తుంది. దేవుడు అంట మన సామర్థ్యానికి తగ్గట్టుగా ఒక్కొక్కరికి ఒక్కొక్క పని అప్పగించాడంట. ఒకడికి ఐదు తలాంతులు, ఒకడికి రెండు తలాంతులు, ఒకడికి ఒక తలాంతు, అలాగా మనకి పని అప్పగించాడు. మనకు కూడా పని అప్పగించాడు దేవుడు, అప్పగించాడు కదండి. ఇక్కడ వాక్యం వింటున్న మీ అందరికీ కూడా రోజు మేము కాల్స్ చేసి ఇంతమందికి మీరు వాక్యం చెప్పండి, ఇలా మీరు వాక్యం చెప్పండి, మీ ఇంటి దగ్గర మీరు ఇలా సువార్తను ప్రకటించండి, ఈ మెసేజ్ని ఇలా రికార్డ్ చేయండి, ఈ పాట మీరు ఇలా పాడండి, లేకపోతే వీళ్ళకి ఫోన్ చేసి ఈ మెసేజ్ని వాళ్ళ చేత వినిపించండి. ఇలాగా ఒక్కొక్కరికి ఒక్కొక్క పని, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా దేవుడు మళ్ళీ ఈ రెండు పనులు, ఏ రెండు పనుల్లోనే సువార్తని మనం పాటించడం, అలాగే ఆ సువార్తని వేరే వాళ్ళకి ప్రకటించడం, ఈ రెండు పనుల్లోనే ఒక్కొక్కరికి ఎవరి సామర్థ్యానికి తగ్గట్టుగా అంతంత పనిని వాళ్ళకి అప్పగించాడు. ఆ యజమానుడు ఆ దాసులకి ఎలా అయితే పని అప్పగించాడో ఇవాళ మనకు కూడా, క్రైస్తవులైన మనకు కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క పని ఉంది. ఇప్పుడు ఆ పనిని ఎవరు ఏం చేస్తున్నారు, చేయని వాళ్ళ పరిస్థితి ఏమవుతుంది, ఇది మనం చూద్దాం. ఐదు తలాంతులు తీసుకొనిన వాడు వెళ్ళి వాటితో వ్యాపారము చేసి మరి ఐదు తలాంతులు సంపాదించెను. డబ్బు సంపాదించడం అంటే ఐదు లక్షలు ఉన్నోడు పది లక్షలు చేయడం, కోటి రూపాయలు ఉన్నోడు రెండు కోట్లు చేయడం అది కాదండి. తలాంతులు డబల్ చేయడం అంటే దాని ఉద్దేశం ఏంటంటే, అంతకు ముందు నేను ఒక్కడనే దేవునిలో ఉన్నాను, ఇప్పుడు నా కుటుంబం మొత్తం దేవుడి దగ్గరికి నా ద్వారా వచ్చింది. అంతకుముందు నేను ఒకరికి మాత్రమే వాక్యం చెప్పేవాడిని, ఇప్పుడు ఒక ఐదుగురిని దేవుడి దగ్గరికి నేను తీసుకొచ్చాను. అంతకుముందు ఒక పది మందికి మాత్రమే నేను వాక్యం చెప్పేవాడిని, వాళ్ళ ద్వారా ఒక ఇరవై మందికి ఇవాళ నేను వాక్యాన్ని స్ప్రెడ్ చేస్తున్నాను. పాటల ద్వారా అవ్వచ్చు, వాక్యం ద్వారా అవ్వచ్చు, మ్యూజిక్ ద్వారా అవ్వచ్చు, వీడియో ఎడిటింగ్ ద్వారా అవ్వచ్చు, మనకున్న పనులు, మనకున్న టాలెంట్స్ ద్వారా దేవుడి దగ్గరికి వచ్చే వాళ్ళని మనం ఎక్కువ చేయడం. మీకు నేను ఒక ఐదుగురిని అప్పగించి ఆ ఐదుగురికి వాక్యం చెప్పమన్నాను అనుకోండి, మీరు ఆ ఐదుగురికి వాక్యం చెప్పడంతో పాటుగా వాళ్ళ ద్వారా ఇంకొక ఐదుగురిని మీరు సంపాదించారనుకోండి, దాన్ని డబల్ చేయడం అంటారు.
ఐదు తలాంతులు ఉన్నోడు మరైదు తలాంతులు సంపాదించాడంట. అలాగనే రెండు తీసుకొనిన వాడు మరి రెండు సంపాదించెను. అయితే ఒక తలాంతు తీసుకొనిన వాడు వెళ్ళి భూమి తవ్వి తన యజమానిని సొమ్ము దాచిపెట్టెను. మూడోవాడు ఒక తలాంతే ఉన్నోడు ఏం చేశాడంట? తన యజమానుడి సొమ్ముని గుంత తవ్వి అందులో పాతి పెట్టాడంట. అంటే బద్ధకస్తుడు. ఒక పనిని దేవుడు మనకు అప్పగిస్తే ఆ అప్పగించిన పని మనం చెయ్యకుండా దాన్ని పాతి పెట్టడం, దాన్ని లిటరల్గా చెప్తున్నాడు ఇక్కడ. పాతి పెడతాం అంటే సోమరితనంగా మనం దేవుడి పని చేయకపోవడం. దేవుడి పని అంటే ఏంటి? రెండే రెండు. ఒకటి మనం మంచిగా ఉండడం, మనం సువార్త ప్రకారంగా నడుచుకోవడం. రెండు, ఆ సువార్తని వేరే వాళ్ళకి ప్రకటించడం. ఈ రెండు చేయకుండా వాడు ఏం చేశాడు? సువార్తను తీసుకెళ్లి గోతిలో తోప. అంటే దాని ఉద్దేశం ఏంటి? బైబిల్ చదవట్లేదు, బైబిల్ తీసి షెల్ఫ్లో పెట్టాడు, ఆ షెల్ఫ్లోంచి తీసి చదవట్లేదు, చదివిన దాన్ని ఫాలో అవ్వట్లేదు, అది వేరే వాళ్ళకి చెప్పట్లేదు. క్రైస్తవుడు అంటే క్రైస్తవుడుగా పేరుకు మాత్రం ఉన్నాడు అంతే. బద్ధకస్తుడు, సోమరితనం. సోమరితనం గురించి సామెతల్లో దేవుడు చాలా మాటలు చెప్పాడండి. అవన్నీ కూడా మనం ప్రతిరోజు కూడా ఉదయం ప్రేయర్లో చదువుకుంటున్నాం. ఇక్కడ స్పెసిఫిక్గా మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ఒక రోజున ఆ యజమానుడు, వీళ్ళకి పనప్పగించిన యజమానుడు తిరిగి వచ్చాడంట. తిరిగి వచ్చాడంటే రెండో రాకడ యేసుప్రభు సమయం. అలా తిరిగి వచ్చినప్పుడు ఆ యేసు ప్రభు వారు అందరినీ కూడా మీకు అప్పగించిన పనికి లెక్క అడుగుతాడు మిమ్మల్ని. మనకు అప్పగించిన పనికి లెక్క అడుగుతాడు మనల్ని. అలాగే వీళ్ళని కూడా అడుగుతున్నాడు. ఏం అడిగాడు చూద్దాం. బహుకాలమైన తరువాత ఆ దాసుల యజమానుడు వచ్చి వారి యొద్ద లెక్క చూచుకొనెను. రెండో రాకడ సమయంలో ఏం జరిగిద్దో చెప్తున్నాడు. ఏం జరిగిద్ది? యేసుప్రభు వారు వచ్చి మనకు అప్పగించిన పనికి మనల్ని లెక్క అడుగుతాడు. అప్పుడు ఐదు తలాంతులు తీసుకొనిన వాడు మరి ఐదు తలాంతులు తెచ్చి, అయ్యా నీవు నాకు ఐదు తలాంతులను అప్పగించితివే, అదియుగాక నేను మరి ఐదు తలాంతులు సంపాదించినని చెప్పాను. అప్పుడు యజమానుడు, బలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు కొంచెములో నమ్మకముగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను, నీ యజమానుని సంతోషములో పాలు పొందుమని అతనితో చెప్పెను. ఎంత మంచి మాట అండి. బలా మంచి దాసుడా అంటే దేవుడు మెచ్చుకుంటున్నాడు. నీవు కొంచెములో నమ్మకంగా ఉన్నావు. కొంచెంలో నమ్మకంగా ఉండడం అంటే ఏంటి? దేవుడు మనకి భూమి మీద ఇచ్చిన జీవితం అరవై సంవత్సరాలు, బాగా ఎక్కువ బతికేసాం అనుకుంటే డెబ్బై ఎనభై సంవత్సరాలు. ఈ కొంచెము జీవితములో మనం దేవుడు మనకిచ్చిన రెండే రెండు పనులు. ఒకటి, మనం సువార్త ప్రకారంగా నడుచుకోవడం, మంచి పనులు చేయడం. రెండోది, అవే మంచి పనులు అవే సువార్తని వేరే వాళ్ళకి ప్రకటించడం. ఇలా దేవుడు మనకిచ్చిన కొంచెం సమయంలో, ఈ అరవై డెబ్బై సంవత్సరాల సమయంలో మనం గనక మంచిగా బ్రతికితే దేవుడు మనకి పరలోకాన్ని ఇస్తాను అని చెప్తున్నాడు. నువ్వు కొంచెంలో నమ్మకంగా ఉన్నావు కాబట్టి నీకు ఇంకా మహిమకరమైనది అంటే పరలోకాన్ని ఇస్తాను. బలా మంచి దాసుడా, నా సంతోషములో పాలివాడవు. అంటే ఇప్పుడు దాకా నువ్వు కొన్ని కొన్ని బాధలు అనుభవించావేమో, భూమి మీద నువ్వు సువార్త ప్రకటిస్తున్నా, ఆ సువార్త ప్రకారంగా నడుచుకుంటున్నా, నీకు వచ్చిన కష్టాలప్పుడు నువ్వు బాధపడ్డావు కదా, ఇక నుండి ఆ బాధలు కూడా నీ దగ్గర నుండి నేను తీసేస్తాను, సంతోషంగా నా దగ్గర ఉందు కానీ రా అంటాడంటండి యేసుప్రభు రెండో రాకడ సమయంలో. ఎవరైతే క్రైస్తవులు మంచిగా బ్రతుకుతారో, ఎవరైతే ఆ మంచిని వేరే వాళ్ళకి ప్రకటించి వాళ్ళకున్న టాలెంట్స్ని సువార్త కోసం వాడుకుంటారో, మరింత మందిని దేవుని దగ్గరికి తీసుకొస్తారో వాళ్ళతో మాట్లాడుతున్న మాట. అలా బలా మంచి దాసుడా అనిపించుకునేలాగా మనం ఉన్నామా లేదా? లేకపోతే రెండో వాడి దగ్గరికి కూడా వెళ్ళాడు. అలాగే రెండు తలాంతుల గురించి మాట్లాడుతున్నాడు చూడండి, ఇరవై రెండో వచనం. అలాగే రెండు తలాంతులు తీసుకున్నవాడు వచ్చి, అయ్యా నీవు నాకు రెండు తలాంతులు అప్పగించితివే, అదియుగాక మరి రెండు తలాంతులు సంపాదించినని చెప్పాను. అప్పుడు యజమానుడు, బలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు కొంచెములో నమ్మకముగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను, నీ యజమాని సంతోషములో పాలు పొందుమని అతనితో కూడా చెప్పాను. ఈ రెండు తలాంతులోడు కూడా ఏం చేశాడు? ఇంకో రెండు తలాంతులు అంటే నాలుగు తలాంతులు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటేనండి, క్రైస్తవులుగా ఉన్న మనకి దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క పని అప్పగించాడు. కొందరికి సువార్త ప్రకటించే పని, కొందరికి పాటలు పాడే పని, కొందరు ఆ పాటలకి మ్యూజిక్ చేసే పని, కొందరు వర్క్లో ఉన్నప్పుడు ఏదన్నా పని చేస్తున్నప్పుడు ఆ పనిలో ఎవరైతే తమతో పాటు పని చేస్తున్నారో ఆ తోటి కొలీగ్స్కి వాక్యం ప్రకటించి వాళ్ళని దేవునిలోకి తీసుకురావడం. ఇలా ఒక్కొక్కరికి దేవుడు ఒక్కొక్క పని అప్పగించాడు. మనకు అప్పగించిన పనిని మనం మంచిగా చేస్తే భలా మంచి దాసుడా అంటాడండి దేవుడు. ఒకడున్నాడు సోమరిపోతూ, వాడేం చేశాడో చివరిగా చదువుకుందాం. వాడేం చేశాడంట? తరువాత ఒక తలాంతు తీసుకున్న వాడు వచ్చి, అయ్యా నీవు విత్తని చోట కోయువాడవును, చల్లని చోట పంట కూర్చుకొని వాడు అయిన కఠినుడివై ఉన్నావని నేను ఎరుగుదును. డైరెక్ట్గా నేను ఈ పని చేశాను ఆ పని చేశానని చెప్పకుండా ముందే పొగిడేస్తున్నాడు. ఎక్కడ తిడతాడో అని భయమేసి నువ్వు గొప్పోడు అని నాకు తెలుసు అని రెండు మూడు మాటల ముందు మంచిగా చెప్తున్నాడు. పొగిడితే దేవుడు వదిలేస్తాడు అనుకున్నాడేమో, నువ్వు మంచోడు అని నాకు తెలుసు గనుక నేను భయపడి వెళ్ళి నీ తలాంతును భూమిలో దాచిపెట్టి తిని, ఇదిగో నీది నీవు తీసుకొనమని చెప్పాను. సోమరితనాన్ని కూడా ఎలా రిప్రజెంట్ చేస్తున్నాడు? నేను పని చేయలేదు అని చెప్పడం మానేసి నేను నువ్వంటే భయపడి తీసుకెళ్లి దాన్ని దాచిపెట్టాను అంటున్నాడు. అప్పుడు దేవుడు జ్ఞానుల్ని వాళ్ళ కుయుక్తిలో పట్టుకుంటాడు కదా. దేవుడు ఎట్లా అడుగుతున్న ప్రశ్న ఏంటో చూడండి. అందుకు అతని యజమానుడు వాణ్ణి చూచి, సోమరివైన చెడ్డదాసుడా, నేను విత్తని చోట కోయువాడను, చల్లని చోట పంట కూర్చుకొని వాడనని నీవు ఎరుగుదువు కదా, అట్లయితే నీవు నా సొమ్ము సాహుకారుల యొద్ద ఉంచవలసి ఉండెను, నేను వచ్చి వడ్డీతో కూడా నా సొమ్ము తీసుకొని ఉందునే అని చెప్పి. సోమరితనంగా ఉన్నాడు అని దేవుడికి తెలుసు కాబట్టి ఏమంటున్నాడు, ఒకవేళ నువ్వు చెయ్యాలనుకుంటే తీసుకెళ్లి బ్యాంకులో వేసినా కానీ వడ్డీ వచ్చేది కదా, నువ్వు ఆ పని కూడా చేయకుండా తీసుకెళ్లి భూమిలో దాచిపెట్టావు అంటే నువ్వు సోమరివి. మన భాషలో చెప్పాలి అంటే కొంతమందికి సువార్త ప్రకటించడానికి సమయం ఉండదు. వేరే వాళ్ళకి చెప్పడానికి పొద్దున్నే పనికి వెళ్తున్నాం, నైట్ వచ్చేస్తున్నాం, అలసిపోతున్నాం, ఇంకా పడుకుంటున్నాం, ఫ్యామిలీ దగ్గరే ఉంటున్నాం, ఇంకెక్కడ మేము చేసేది అని అంటారు కొంతమంది. వాళ్ళతో దేవుడు చెప్తున్నాడు, మీకు ఒకవేళ నిజంగా శ్రద్ధ ఉంటే మీరు ఏం చేయొచ్చు, ఇదిగో యూట్యూబ్లో వాక్యానికి సంబంధించినవి ఇన్ని మెసేజ్లు ఉన్నాయి, మీరు వేరే వాళ్ళకి లింక్ షేర్ చేస్తే సరిపోయింది కదా. మీరు వాక్యం చెప్పకపోయినా వేరే వాళ్ళని ఈ వాక్యం వినమని వాట్సాప్లో వాళ్ళకి ఈ వీడియో షేర్ చేస్తే సరిపోయింది కదా.
ఈ పని కూడా మీరు చెయ్యలేదు అంటే మీకు శ్రద్ధ లేదు. మీ సోమరితనాన్ని మీరు ఎలా చెప్పుకుంటున్నారు? నాకు ఖాళీ లేదు, నేను బిజీగా ఉన్నాను, అది ఇది అని చెప్పుకుంటున్నారు. దేవుడికి తెలుసండి, మన మనస్తత్వాలు తెలుసు. మనం ఆదివారం వచ్చేసి దేవుణ్ణి పొగిడినంత మాత్రాన, ఇక్కడ ఒక తలంతున్నాడు ఏం చేశాడు, వచ్చి తన పని చెప్పకుండా ఫస్టే దేవుణ్ణి పొగిడేస్తున్నాడు. ఆదివారం దేవుడి సన్నిధికి వచ్చి దేవుణ్ణి పొగిడేసినంత మాత్రాన దేవుడు మనల్ని క్షమించేస్తాడు అనుకుంటున్నామేమో. ఆయనకి మన మనసులో ఉన్న మాటలు కూడా తెలుసు, ఆయనకి మన కుయుక్తులు తెలుసు. మనం సోమరిగా ఉంటున్నామేమో. దేవుడు దశం భాగం పెట్టాడు అని చాలామంది దాన్ని తప్పుగా అర్థం చేసుకుంటారు. కానీ దశం భాగం అంటే ఏంటో తెలుసా అండి? దశం భాగము అంటే మనం చేసే ప్రతి పనిలోనూ అట్లీస్ట్ ఒక టెన్ పర్సెంట్ దేవుడి పని కోసం మనం వాడదాం. దేవుడి పని అంటే ఏంటి? జనాలకి మంచి చేసేది. మీరు పాస్టర్కే ఇవ్వాల్సిన అవసరం లేదు, నాకే ఇవ్వాల్సిన అవసరం లేదు. మీరు వెళ్ళి మీ చేతులతో మీరు సంపాదించిన డబ్బుల్లో ఒక పది శాతం తీసి లేని వాడికి హెల్ప్ చేయండి. అందులో ఉండే ఆనందాన్ని మీరు రుచి చూస్తారు. ఇప్పుడు యాక్చువల్గా ఈ భూమిని, ఈ శరీరాన్ని, భూమి మీద ఉండే ప్రతి జీవరాశిని, మనకు ఆయుష్ని అన్నిటిని ఇచ్చింది దేవుడు. తొంభై శాతం దేవుడికి ఇచ్చి పది శాతం మనకి, మన కుటుంబానికి, మన తల్లిదండ్రులకి మనం వాడుకోవాలి. కానీ దేవుడు ఏమన్నాడండి? నువ్వు తొంభై శాతం నీ కుటుంబం కోసం ఖర్చు పెట్టు, మీ అమ్మ నాన్నలు చూసుకో, నీ ఫ్యామిలీని చూసుకో, నీ పిల్లల్ని మంచిగా చూసుకో. ఒక టెన్ పర్సెంట్ అయినా కానీ నువ్వు వేరే వాళ్ళకి సహాయం చేయడం కోసం దాన్ని ఉపయోగించు అని చెప్పాడండి. మనం దేవుడి పని చేస్తేనే మనం అభివృద్ధి చెందుతాం. దేవుడి పని అంటే ఏంటి? మళ్ళీ ముందు చెప్పిన రెండు మాటలే. ఒకటి మనం మంచిగా బ్రతకడం, రెండోది అదే మంచి మాటలు వేరే వాళ్ళకి చెప్పి వాళ్ళని దేవుడి దగ్గర తీసుకురావడం. ఇలా దేవుడు మనకు అప్పగించిన పనిలో మనం ఉంటేనే మనం దేవునిలో ఉంటాం. ఒకవేళ అలా కాకుండా మనం సోమరితనంగా ఉండి మన పని మనం చేసుకుంటా, నాకు ఖాళీ లేదు, పొద్దునెళ్ళి సాయంత్రం వస్తానికే సరిపోతుంది, నాకు ఖాళీ ఉండట్లేదు, మా అమ్మ నాన్నని, నా కుటుంబాన్ని, నా ఫ్యామిలీని చూసుకోవడానికే నాకు టైం సరిపోతుంది అంటున్నామేమో మనం. అప్పుడు దేవుడు వచ్చి, ఆహా నువ్వు భయంతో దాచిపెట్టావా, నీకు టైం దొరకట్లేదా, అలా అయితే నువ్వు అట్లీస్ట్ ఈ పనైనా చేసి ఉండొచ్చు కదా అని మనం చేయగలిగేదాన్ని అడుగుతాడు దేవుడు. ఇక్కడ ఏమంటున్నాడు? నువ్వు వెళ్ళి భూమిలో పాతి పెట్టావు కదా, అది భూమిలో పాతి పెట్టే బదులు అట్లీస్ట్ వెళ్ళి బ్యాంకులో వేసిన వడ్డీ వస్తుంది కదా అని అడిగినట్టుగా మనల్ని కూడా ఏమడుతాడు తెలుసా? ఆహా అలా అయితే నువ్వు యూట్యూబ్లో ఈ వీడియోస్ చూసావు కదా, ఆ వీడియోస్ చూసిన టైంలో వేరే వాళ్ళకి దేవుడికి సంబంధించిన ఈ వీడియో షేర్ చేసే సమయం నీకు ఉంది కదా. ఆహా నువ్వు టీవీలో ఈ ప్రోగ్రామ్ చూసావు కదా, ఆ ప్రోగ్రామ్ చూసిన సమయంలో వేరే వాళ్ళకి ఫోన్ చేసే వాక్యం వినమని చెప్పే, నువ్వు చెప్పే టైం నీకు లేదు, అట్లీస్ట్ వినమని చెప్పే టైం అన్నా నీకు ఉండేది కదా. దేవుడు ప్రతీది మన మనసుని ఎరిగినవాడు కాబట్టి దానికి తగ్గట్టుగా క్వశ్చన్లు అడుగుతాడు. దేవుణ్ణి ఆదివారం వచ్చేసి పొగిడేసి ప్రార్థనలో దేవుడా నువ్వు సత్యవంతుడివి, నువ్వు న్యాయవంతుడివి, అది ఇది అని రెండు మాటలు దేవుడికి ఒక పొగడతలాగా పలికేసినంత మాత్రాన దేవుడు మనల్ని క్షమించేస్తాడని మనం అనుకుంటున్నామేమో.
మన మనసులు తెలుసు దేవుడికి. రోజులో ఇరవై నాలుగు గంటల్లో పది శాతం అంటే ఎంత? రెండున్నర గంటలు. అట్లీస్ట్ రోజుకి రెండు గంటలైనా కానీ మనం దేవుడి పని చేయకపోతే, ఆయన మనకు అప్పగించిన పని చేయకపోతే ఆయన ఏమడుగుతున్నాడండి? మీరు మంచిగా బ్రతకండి, మంచిగా బ్రతకమని వేరే వాళ్ళకి చెప్పండి, చెడు పనులు మానేసుకోమని వేరే వాళ్ళకి చెప్పండి. అది మన బాధ్యత కదా. రోజు మనం బాధపడుతూ ఉంటాం, నన్ను వాడు మోసం చేశాడు, వీడు మోసం చేశాడు, వాడు నా దగ్గర డబ్బులు తీసుకున్నాడు, వీడు నన్ను ఇలా చేశాడు. వాళ్ళని మార్చే పని నువ్వు ఎందుకు చేయట్లేదు? వాడిని మార్చే పని నువ్వు ఎందుకు చేయట్లేదు? నువ్వు అట్లీస్ట్ వాడికి వాక్యం చెప్పి వాడిని మారిస్తే వాడు వేరే వాడిని మోసం చేయకుండా ఉంటాడు కదా. అలా అందరూ పనిచేస్తే సొసైటీలో చెడు కొంచెం అన్నా తగ్గుతుంది కదా. మనకిచ్చిన పని మనం చేయకుండా వాడు నన్ను అలా చేశాడు, వీడు నన్ను ఇలా చేశాడు, ప్రపంచంలో చెడు ఉంది, ఆ చెడుని తీయాల్సిన పనిని దేవుడు మనకు అప్పగించాడు. మనం ఆ చెడుని తీయాల్సింది పోయి మనం కూడా అందులో కొట్టుకెళ్ళిపోతూ దేవుడి దగ్గరికి వచ్చి, ప్రభువా నాకు టైం దొరకట్లేదు, ప్రభువా నీకు భయపడి నేను ఇలా చేశాను, ఆదివారం చర్చికొస్తే చాలు, ప్రార్థన చేసుకుంటే చాలు అని మనల్ని మనం మోసపుచ్చుకుంటున్నామేమో. దేవుడు అంటాడు బలాదాసుడా అండో, సోమరివైన చెడ్డదాసుడా అంటాడు. ఇవాళ మనకి ఏదైతే పని దేవుడు అప్పగించాడో ఆ పని మనం చేయకుండా దేవుడి దగ్గర నుండి సోమరి చెడ్డదా ఏమంటున్నాడండి, పనికి మాలిన వాడంట. ఒకవేళ దేవుడి దగ్గర నుండి మనం ఈ పనికి మాలిన వాడు అనే బిరుదును పొందుకున్నాం అనుకోండి, ఆ తర్వాత ఏం జరిగిందో చెప్పనా? తర్వాత ఏం జరిగిందో చూడండి, ఇరవై ఎనిమిదో వచనం. ఆ తలాంతును వాని యొద్ద నుండి తీసివేసి పది తలాంతులు గలవానికి ఇవుడి, కలిగిన ప్రతి వానికి ఇయ్యబడును, అతడికి సమృద్ధి కలుగును, లేని వాని యొద్ద నుండి వానికి కలిగినది కూడా తీసివేయబడును. ఏంటంటండి, ఉన్నవాడికి ఇంకా ఎక్కువ ఇస్తాడంట, శ్రద్ధ లేని వాడికి ఆడి దగ్గర ఉన్నది కూడా లాగేసుకుంటాడంట దేవుడు. అంటే నువ్వు పనిచేయట్లా, నీకు దేవుడిచ్చిన ఆ రక్షణని, నీ దగ్గరికి దేవుడు తీసుకొచ్చిన ఆ సువార్తని. చాలామంది నా దగ్గరికి యవనస్తులు కానీ వాక్యం మీద మంచి శ్రద్ధ కలిగిన వాళ్ళు కానీ వస్తారు. వాళ్ళు వాక్యం నేర్చుకున్న తర్వాత వాళ్ళ ఇంట్లో అప్పులు ఉన్నాయనో, జాబ్ అనో, పెళ్ళనో, ఏదో ఒక ప్రెజర్ వల్ల మరలా వెళ్ళి లోకంలో కలిసిపోతారు, దేవుడికి బాగా దూరం అవుతారు. ఒక సంవత్సరం తర్వాత వాళ్ళని చూస్తే దేవుడి మాటల్లో వారు నేర్చుకున్న బేసిక్స్, కనీసం అబద్ధం ఆడకూడదు, అల్లరి చిల్లర మాటలు మాట్లాడకూడదు, బూతులు మాట్లాడకూడదు, టైం వేస్ట్ చేయకూడదు, ఇలాంటి మినిమం కామన్ సెన్స్ మాటలు కూడా వాళ్ళు మర్చిపోయే పరిస్థితి. అదేంటి, వాళ్ళకి అంత ముందు తెలుసు కదా. దేవుడిలో నువ్వు గడపకపోతే నీకున్న రక్షణను కూడా దేవుడి నీ దగ్గర నుండి తీసేస్తాడు. క్రైస్తవులు అంటే ఏంటి? రక్షణ పొందుకొని పరలోకానికి వెళ్ళటానికి అర్హత సంపాదించిన వాళ్ళం మనం, అన్యుల్లాగా కాదు. దేవుడు ఎరుగని వాళ్ళు నరకానికి వెళ్తారు ఎలాగో. దేవుడి దగ్గరికి వచ్చి ఆ రక్షణని మనం నిలబెట్టుకోలేకపోతే ఉన్న రక్షణ కూడా తీసేస్తాడు దేవుడు. సమస్యల్లో ఉన్నాను ప్రభువా, టైం దొరకట్లేదు ప్రభువా, అందుకే నేను నీ పని చేయలేకపోతున్నాను ప్రభువా అని మనం అన్నాం అనుకో, దేవుడు ఏం చేస్తాడు తెలుసా? దేవుడిని నమ్ముకోవడం వల్ల నీకు వచ్చిన ఆ కొంచెం సంతోషాన్ని కూడా తీసేస్తాడు.
దేవుడు అదే అంటున్నాడు, నువ్వు మంచి పనులు చేస్తూ ఉన్నావు అనుకో, ఇంకా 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 మంచిగా తయారవుతావు. నువ్వు చేయట్లేదు అనుకో, నీ దగ్గర ఉన్న కొంచెం మంచి కూడా పక్కెళ్ళిపోద్ది. కష్టాలు ఇంకా పెరుగుతాయి, శ్రమలు ఇంకా పెరుగుతాయి, ఇంకా ఇంకా నువ్వు ఆర్థిక సమస్యల్లో, ఆరోగ్య సమస్యల్లో, మానసిక సమస్యల్లో ఇంకా ఇంకా లోపలికి వెళ్ళిపోతావే కానీ బయటకు వచ్చేది ఉండదు. దేవుడు అదే అంటున్నాడు, నీ దగ్గరికి రక్షణ వచ్చింది, నీ దగ్గరికి మంచి వాక్యం వచ్చింది, సత్యవాక్యం వచ్చింది, ఏది నిజం ఏది అబద్ధం అనేది తెలుసుకునే వివేచన వాక్యం నీ దగ్గరికి వచ్చింది. ఆ వాక్యానికి తగ్గట్టుగా నువ్వు బ్రతకకపోతే, ఆ వాక్యాన్ని వేరే వాళ్ళకి నువ్వు ప్రకటించకపోతే, ఈ రెండు పనులు నువ్వు చేయకపోతే నీ దగ్గరున్న ఆ కొంచెం సంతోషం, ఆ రక్షణ కూడా నీకు దూరం అయిపోద్ది. కలిగిన వాడికి మరింత ఇయ్యబడును, లేని వాడికి ఉన్నది కూడా తీసివేయబడును. అదే చెప్తున్నాడండి దేవుడు. భూమి మీద మనకిచ్చిన అరవై డెబ్బై సంవత్సరాల్లో మనం మంచిగా బ్రతికితే ఇక్కడ మనం మంచిగా బ్రతికాం కాబట్టి దేవుడు పరలోకం ఇస్తాడు. సేమ్ భూమి మీద కూడా అంతేనండి. మనం నేర్చుకున్న కొంచెం వాక్యాన్ని వేరే వాళ్ళకి మనం ప్రకటించాము అంటే ఇంకా ఇంకా అభివృద్ధి చెందుతాం. మనం ఏదో ఆదివారం వెళ్ళి దేవుడిని నాలుగు పొగడ్తలు పొగిడి మనం ప్రార్థన చేసి వచ్చేస్తే సరిపోద్ది, దేవుడు నన్ను గొప్పడు అనుకుంటాడు అని మనం ఆ మాయలో ఉన్నాం అనుకోండి, మనకన్నా మనల్ని మోసపుచ్చే వాళ్ళు ఎవరు ఉండరు. వాడు మోసం చేశాడు, వీడు మోసం చేశాడు అని మనం చెప్పాల్సిన అవసరం లా, మనల్ని మనమే మోసం చేసుకుంటున్నాం అని దాని అర్థం. ఏమంటే పొద్దున్న వెళ్తారు, సాయంత్రం వస్తారు, మీరు ఎలాగో ఆదివారం వాక్యం వింటారు కదా, అదే వాక్యాన్ని మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడా కూర్చోబెట్టి వినిపించండి. అందరూ కలిసి ఇంట్లో వాక్యాన్ని చూడండి. లేదా ఒక మంచి పాట అన్నారు దేవుడి గురించి చెప్పేది, అది వేరే వాళ్ళకి షేర్ చేయండి. ఇదిగో మంచి లాజిక్ అన్నారు, ఇదిగో ఇది వింటే దేవుడిలో మనం ఇంకొంచెం గట్టిగా నిలబడచ్చు, అపవాది ఆటంకాలను ఇంకొంచెం ఎదిరించవచ్చు, చెడ్డ పనికి ఇంకొంచెం దూరంగా ఉండొచ్చు అనే ఒక మంచి మాట ఏదో మీరు విన్నారు, అదే మాటని వేరే వాళ్ళకి చెప్పండి, వేరే వాళ్ళకి ఆ వీడియో షేర్ చేయండి. ఏదైనా పర్లేదు, మనం మంచిలో ఇంకా ఇంకా ఎదగడమే దేవుడు కోరుకునేది. ఒకవేళ మనం ఎదగకపోతే మన దగ్గర ఉన్న కొంచెం మంచి కూడా మనకి దూరం అయిపోద్ది, ఇంకా కష్టాల్లో ఇంకా శ్రమల్లో మనం కూరుకుపోతాం. అదండి దేవుడు చెప్తుంది. మనకిచ్చిన కొంచెం ఒక రోజులో నువ్వు దేవుడి మీద నమ్మకాన్ని నిలబెట్టుకో, దేవుడు నెల రోజుల పని నీకు ఇస్తాడు. నెల రోజులు నువ్వు దేవుడి మీద నమ్మకాన్ని నిలబెట్టుకో, దేవుడి ఆస్తిని కాపాడు అంటే సువార్తలో నిలబడు, దేవుడు అప్పుడు నీకు సంవత్సరం పనిస్తాడు. అంటే ఏంటి, దేవుడిలో మనం ఎదిగే కొద్దీ మనకి ఇంకా ఇంకా సంతోషం కానీ పని కానీ దేవుడు ఇస్తాడు. ఒకవేళ మనం ఆగిపోయాము అంటే, ఒక నెల రోజులు దేవుడిని దూరం పెట్టాము అంటే సంవత్సరం దేవుడికి దూరం అయిపోతాం. ఎలా ఉంటాయోనండి చెప్పనా సమస్యలు. ఎవడో ఒకడు ఉంటాడు, ఆదివారం వాక్యం వింటాడు, బాగానే ఉంటాడు, అంతా బాగానే ఉంటుంది. సోమవారం జాబ్కి వెళ్ళినప్పుడు అక్కడ ఏదో ఒక సమయంలో దేవుడు అనే పదం మర్చిపోయి ఒక తప్పు చేసేస్తాడు, జారత్వమో దొంగతనమో అబద్ధమో ఏదో తప్పు చేసేస్తాడు. ఆ తప్పుని కప్పిపుచ్చుకోవడానికి, అరగంట చేసిన తప్పుని కప్పిపుచ్చుకోవడానికి వాడికి రెండు రోజులు మూడు రోజులు తప్పు మీద తప్పు తప్పు మీద తప్పు సంవత్సరాలు పట్టేస్తుంది. అంటే దేవుడి నుండి మనం దూరమైన ఆ అరగంట మనకి కొన్ని సంవత్సరాలు నెలలు దేవుణ్ణి మనకి దూరం చేస్తుంది. తప్పును కప్పిపుచ్చుకోవడానికి ఇంకా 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 తప్పులు చేసుకుంటూ వెళ్తాం. అంటే ఏంటి, మనం తప్పు చేశాము అంటే ఇంకా అందులో కూరుకుపోతాం.
మనలో ఉన్న కొంచెం మంచిని కూడా తీసి పక్కనేసేస్తుంది. అదండి దేవుడు చెప్తుంది. నువ్వు ఇంకా ఇంకా దేవునిలో అభివృద్ధి చెందాలి, కానీ నువ్వు దేవుణ్ణి దూరం పెట్టావు అంటే నీలో ఉన్న ఆ దేవుడు కూడా నీకు మరింత దూరం అయిపోయే సందర్భాలు వస్తాయి. నీలో ఉన్న కొంచెం వాక్యం కూడా నీకు దూరం అయిపోయే సందర్భాలు వస్తాయి. కలిగిన వానికి ఇంకా ఇవ్వబడును, లేని వాడికి ఉన్నది కూడా తీసివేయబడును. మీరు మీ ఎక్స్పీరియన్స్లోంచి గుర్తెచ్చుకోండి. మీరు ప్రార్థనకి దూరం అయ్యారు, వాక్యానికి దూరం అయ్యారు. అప్పుడు ఏమవుతుంది? మీరు ఫస్ట్లో నేర్చుకున్న మంచి మాటలు కూడా మీకు కొద్ది రోజుల తర్వాత గుర్తుండవు. మంచి మంచి వాక్యాలు నేర్చుకున్నారు, మన బైబిల్ కోర్సులో ఎన్నో అద్భుతమైన మెసేజ్లు విన్నారు. ఒక నెల రోజులు దేవునికి దూరంగా వెళ్ళారు, నెల తర్వాత మీకు ఆ మెసేజ్లు గుర్తుంటాయి అంటే గుర్తుండవు. కలిగిన వాడికి ఇవ్వబడును, లేని వాడికి ఉన్నది కూడా తీసివేయబడును. తీసేసి దేవుడు వేరే వాళ్ళకి అప్పగిస్తాడు. పని అంతే కదండి, మంచిగా పనిచేసే వాళ్ళని దేవుడు పెట్టుకుంటాడు. మంచిగా పని అంటే ఏంటి? నిన్ను బాగా డబ్బు సంపాదించమంటలా దేవుడు, మంచిగా బ్రతకమంటున్నాడు. తొంభై శాతం దేవుడికి ఇచ్చి పది శాతం నీకు, నీ కుటుంబానికి, నీ అమ్మ నాన్నలకి వాడుకోమని చెప్పట్లా. నువ్వు తొంభై శాతం మీ అమ్మ నాన్నలు చూసుకోవడానికి వాడు, నీ కుటుంబాన్ని చూసుకోవడం కోసం వాడు, నిన్ను చూసుకోవడానికి వాడు. పది శాతం అన్నా దేవుడి కోసం ఖర్చు పెట్టు. కేవలం డబ్బుల గురించి కాదండి, సమయం గురించి కూడా మాట్లాడుతున్నాను నేను, డబ్బు గురించి కాదు. డబ్బు కూడా నేను చాలామందికి చెప్పే మాట ఏంటంటే, మీకు సమయం లేక మీరు మీ సేవకులకి ఇస్తున్నారేమో కానీ మీరు సంపాదించే దాంట్లో ఒక పది శాతం మీరే పక్కకు తీసి మీరే వేరే వాళ్ళకి హెల్ప్ చేయండి, ఒకళ్ళ జీవితాన్ని మార్చండి, మంచిగా దాన్ని ఉపయోగించి వేరే వాళ్ళకి, పేదలకి సహాయం చేయండి. అందులో వచ్చే ఆనందం మిమ్మల్ని మరింతగా పరిశుద్ధపరిచిద్ది, మిమ్మల్ని మరింతగా పరిశుద్ధపరిచిద్ది. ఇలా మంచి పనులు చేయడంలో మనం అప్గ్రేడ్ అవ్వాలి, ఇంకా అప్డేట్ అవ్వాలి. కానీ ఒకవేళ దేవుడికి దూరంగా కొద్ది సమయం ఉన్నాము అంటే అది ఇంకా మన దూరం చేస్తుంది. ఒక సంవత్సరం అన్నా, ఒక నెల రోజులు అన్నా, ఆ తర్వాత మా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ తీరిపోతాయి, ఆ తర్వాత నేను వచ్చి మళ్ళా దేవుళ్ళో బలపడతాను అన్నావు అనుకో, ఆ నెల సంవత్సరం అయిపోద్ది, ఆ సంవత్సరం పది సంవత్సరాలు అయిపోద్ది. కలిగిన వాడికి అంటే పని చేసేవాడికి ఇంకా ఇంకా మంచిగా అభివృద్ధి, ఆశీర్వాదం అన్నీ కలుగుతాయి. చెయ్యని వాడికి, దేవుణ్ణి దూరం పెట్టేవాడికి ఆ ఉన్న ఆశీర్వాదం కూడా తీసివేయబడిద్ది. ఇది మనం గుర్తుపెట్టుకోవాలండి. ఆశీర్వాదం తీసాక మనం ఏమవుతామో చెప్పనా? కిందే చెప్తున్నాడు చూడండి, ఏమైపోతామో. కలిగిన ప్రతి వానికి ఇయ్యబడును, అతనికి సమృద్ధి కలుగును. లేని వాని యొద్ద నుండి వానికి కలిగినది కూడా తీసివేయబడును. మరియు పనికి మాలిన ఆ దాసుని, పనికి మాలిన అంటే సోమరిపోతులుగా, మనం మంచిగా బ్రతకం, వేరే వాళ్ళకి మంచిని ప్రకటించాం. ఇలా పనికి మాలిన, దేవుడికి పని చేయని వారిగా, సోమరిపోతుగా మనం ఉన్నాము అంటే ఏమవుతుంది? ఆ దాసుని వెలుపలి చీకటిలోనికి త్రోసివేయుడి. వెలుపలి చీకటి అంటే ఏంటి? దేవుడిని నమ్ముకోని వాళ్ళ కోసం, బయట వాళ్ళ కోసం ఏర్పరచబడిన నరకం అది. ఆ నరకంలోకి దేవుణ్ణి నమ్ముకున్న మనం కూడా వెళ్ళిపోతాం. వెలుపలి చీకటిలోనికి త్రోసివేయుడి, అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయు ఉండును. ఏమవుతామంట? దేవుని నమ్ముకుని పరలోకానికి వెళ్ళాల్సిన మనం కూడా ఆ పరలోకాన్ని పోగొట్టుకుని నరకానికి వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. అదండి దేవుడు చెప్తుంది. ఇంకెందుకు దేవుని నమ్ముకోవడం, ఇంకెందుకు ఆదివారం ఆదివారం దేవుడి మెసేజ్లు వినటం, ఇంకెందుకు దేవునిలో బలపడాలనుకోవడం, బల్ల తీసుకోవడం, ఇవన్నీ కూడా దేనికి?
మనం ఒకవేళ మంచిగా బ్రతకకుండా మనం కూడా నరకానికి వెళ్ళిపోయాము అంటే వెలుపలి వారి కోసం, దేవుని నమ్మని అన్యజనుల కోసం ఏర్పరచబడిన నరకంలోకి, చెడ్డ పనులు చేస్తూ, నరహత్యలు చేస్తూ, వ్యభిచారాలు చేస్తూ బ్రతికే ఆ అన్యజనులు వెళ్ళే నరకానికి మనం కూడా వెళ్ళిపోతాం. ఒకవేళ మనం కూడా అలాగే బ్రతికితే. ఒకటి మంచి పనులు మనం చేయకపోతే మనం కూడా అలా వ్యభిచారం చేస్తూ, దొంగతనాలు చేస్తూ, నరహత్యలు చేస్తూ, అబద్ధాలు ఆడుతూ, పొరుగువాడు ఆశిస్తూ అలా మనం బ్రతికాము అంటే వాళ్ళు వెళ్ళే ప్లేస్కే మనం వెళ్తాం. కాబట్టి మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనలో ప్రతి ఒక్కరికి దేవుడు ఒక్కొక్క పని అప్పగించాడు. చిన్న పని అవని పెద్ద పని అవని మనకు అప్పగించిన పనిని మనం చేయాలి. అప్పగించిన పని మనం చేయకుండా దేవుడి దగ్గరికి ఆదివారం వచ్చేసి దేవుడిని రెండు పొగడ్తలు పొగిడేసి కాసేపు ప్రార్థన చేసుకుని వెళ్ళిపోతే దేవుడు మనల్ని దీవిస్తాడు అనుకుంటే మనల్ని మనం మోసం చేసుకుంటున్నాం, మనం పొరపాటు చేస్తున్నాం. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. మనం దేవుళ్ళో నిలబడాలి అంటే మనకి దేవుడిచ్చిన ఆశీర్వాదాన్ని, దేవుడిచ్చిన జ్ఞానాన్ని, ఆ సంతోషాన్ని ఇంకా ఇంకా అభివృద్ధి చేసుకుంటూ వెళ్ళాలి. కలిగిన వాడికి మరింత ఇస్తాను అని చెప్పాడు దేవుడు. ఒకవేళ మనం దాన్ని అభివృద్ధి చేసుకోకుండా దాన్ని భూమిలో తవ్వి పాతి పెట్టాము అంటే ఉన్నది కూడా తీసివేయబడింది. మనం ఇంకా లోకంలో కలిసిపోతాం, ఇంకా ఇంకా వెనక్కి వెనక్కి వెళ్ళిపోతాం. మొదటి వాళ్ళు కడపటి వారు, కడపటి వారు మొదట అవుతారు అని మనం చదువుకున్నాం కదా. ఫస్ట్ నుంచి యేసు ప్రభుతో ఉన్న ఇస్కరియోతు యూదా చివరి వరకు తన విశ్వాసాన్ని నిలబెట్టుకోలేకపోయాడు. చివరిలో యేసు ప్రభు యొక్క మరణాన్ని చూసి మారిన వాళ్ళు వాళ్ళ అంతం వరకు నిలబడి పరలోకానికి వెళ్ళారు. మొదటివాడు కడపటి వాడయ్యాడు, కడపటి వాడు మొదటి వాడయ్యాడు. ఇస్కరియోతు యూదా తన దగ్గర ఉన్న రక్షణని కాపాడుకోలేకపోయాడు. ఉన్న రక్షణ కూడా పోయింది ఇస్కరియోతు యూదాకి. రక్షణలో లేని వాడు దేవుడి దగ్గరికి వచ్చాడు, వాడు ఇంకా రక్షణలో అభివృద్ధి చెందాడు, గొప్పగా దీవించబడ్డాడు. మనం ఏ కేటగిరీలో ఉంటున్నాం? దేవుడి దగ్గరికి ఎలాగో వచ్చాం, నిలబడతామా అంతం వరకు, లేదా మధ్యలో ఏదో కష్టాలు ఏదో శ్రమలు అడ్డు పెట్టుకుని దేవునికి మనం దూరం అయిపోయి మనం కడపటి వారు అయిపోతామా? దేవుడి దాసుడిగా క్రైస్తవుడిలాగా కూడా ఉండి వెలుపలి వారి కోసం, నరహత్యలు, అబద్ధికులు, చెడ్డవారి కోసం ఏర్పరచబడిన నరకంలోకి మనం వెళ్ళిపోతామేమో. మనల్ని మనం పరీక్షించుకోవాలి. మనకిచ్చిన పనిని మనం కరెక్ట్గా చేయాలి. దేవుడు మీకు అప్పగించిన ప్రతి పనిని కూడా ఆసక్తితో మీరు చేయాలి. దేవుడు ఎంత పని, పద్దలంతులు నువ్వు పది చేయాల్సిన అవసరం లేదు, నువ్వు కష్టపడు, ఉన్నాయి కూడా పోగొట్టు, ఏం పని లేదు. దేవుడు మన పనిని, మన మనస్సుని, మన హృదయాన్ని చూస్తాడే కానీ నీకున్న ఆస్తినో అంతస్తునో పలుకుబడినో చూడ్డు. దేవుడు మన హృదయాన్ని చూస్తాడు. మన హృదయం ఎరిగిన వాడు కాబట్టి ఆత్మపూర్ణంగా మనం ప్రతిదీ చేయాలే కానీ దేవుణ్ణి మోసం చేయాలి అనుకుంటే అది అవ్వదు. మనం ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ మీకు అప్పగించిన పనులు, నాకు అప్పగించిన పనులు మనం చేస్తున్నామా? అందులో మన నమ్మకత్వాన్ని నిలబెట్టుకుంటున్నామా? భలా మంచి దాసుడా, నీకు ఇచ్చిన పనిలో నువ్వు నిలబెట్టుకున్నావు కాబట్టి నేను నీకు మరింత ఆనందాన్ని ఇస్తాను, మరింత ఆశీర్వాదాన్ని ఇస్తాను అని దేవుడు చెప్పే పొజిషన్లో మనం ఉన్నామా? సోమరివైన చెడ్డదాసుడా, నీకు నీకు ఇచ్చిన దాంట్లో కూడా నువ్వు నిలబెట్టుకోలేకపోయావు కాబట్టి పనిని నిన్ను నరకంలో వేసేస్తాను అని దేవుడి చేత తిట్టించుకునే పరిస్థితిలో మనం ఉన్నామా? మనకు అప్పగించి వెళ్ళాడు యేసుప్రభు వారు సువార్తని. మరలా రెండోసారి వస్తాడు ఆయన. రెండో రాకడప్పుడు మనం పరిశుద్ధులుగా నిలబడుతున్నామా లేదా అనేది మనల్ని మనం చెక్ చేసుకోవాల్సిన ప్రశ్న. మీరు మీ హృదయాలకు వేసుకోవాల్సిన ప్రశ్న, నేను నా హృదయానికి వేసుకోవాల్సిన ప్రశ్న. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన. మహోన్నతుడైన మా పరమ తండ్రి, కృతజ్ఞతలు దేవా. తండ్రి, మీరు మాకు అందించిన వాక్యం మా హృదయాల్లోకి చేర్చుకొని మాలో ఏ చెడ్డ లక్షణాలు అయితే ఉన్నాయో వాటిని మార్చుకొని పరిపూర్ణంగా మీలో ఎదగడానికి మాకు సహాయం దయచేయమని, అంతం వరకు మేము నిలబడడానికి మాకు సహాయం దయచేయమని, కృపతో మీ చెంతకు మమ్మల్ని చేర్చుకోనమని, అపవాది ఆటంకాలను గుర్తించి వాటిని దూరం పెట్టే ఆ తెలివిని, ఆ వాక్యాన్ని మాకు దయచేయండి తండ్రి. మంచి ఆలోచనలతో మమ్మల్ని ముందుకు నడిపించి మరొకసారి ఇలా మేమందరము కలుసుకుని మరిన్ని విషయాలు మాట్లాడుకోవడానికి మీ చిత్తానుసారంగా మాకు సమయాన్ని, సందర్భాన్ని దయచేయమని కోరుకుంటూ క్రీస్తు వారి పేరటి ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్.